ఈ సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ నమస్కారం అన్న. కొటార్మూర్ వీడీసీ నుంచి ఒక చిన్న ముఖ్య విషయం చెప్పదలుచుకున్నాం మేము. ఈ రోజు ప్రొద్దున పత్రికలో వచ్చిన వీడీసీ నుంచి ఏదైతే గంగపుత్ర సంఘం బహిష్కరణ అనేది పూర్తిగా అవాస్తవం. అది దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాము. మా కొటార్మూర్ వీడీసీ అనేది బహిష్కరణను ప్రోత్సహించది, దానికి మేము పూర్తిగా వ్యతిరేకం. బహిష్కరణ అనేది లేదు. వాళ్ళింత వాళ్ళ గంగపుత్ర సంఘం వాళ్ళు వాళ్ళింత వాళ్ళే వీడీసీ నుంచి బయట ఉన్నారు. దాన్ని రాద్ధాంతం చేసి బహిష్కరణ అనే పేరుతోటి మా వీడీసీని బదనాం చేస్తున్నారు. దాన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాము. అలాగే ఈ రోజు కూడా ఇంకో మ్యాటర్ కూడా వచ్చింది. Survey number two twenty seven ఏదో కొటార్మూరులో ఆరో వల్ల భూ కబ్జా అని పేరు వచ్చింది. అది కూడా పూర్తిగా అవాస్తవము. ఆ భూమి సర్వే నంబర్ రెండు వందల ఇరవై ఏడు పి రవీందర్ రెడ్డి గారికి సంబంధించింది. ఆయన మూడు సంవత్సరాల క్రితం నాలుగేళ్ల కింద చనిపోయినాడు. అతను చనిపోయిన చనిపోయిందని అని లేని సమయంలో చూసి ఏదైతే రాద్ధాంతం చేస్తుందో ఆ కబ్జాలని ఆ కబ్జాలు అనేది పూర్తి అవాస్తవము. ఆ సర్వే నంబర్ సంబంధించింది రవీందర్ రెడ్డికి సంబంధించిన భూమి అది. అందులో ఎలాంటి కబ్జా లేదు. దాన్ని దయచేసి రాద్ధాంతం చేయకండి. Thank you అండి.
ఈనాటి కొటార్మూర్ గ్రామాభివృద్ధి కమిటీలో గంగపుత్ర సంఘాన్ని బహిష్కరించినటువంటి వచ్చినటువంటి వార్తలను మేము ఖండిస్తున్నాము. మరియు గంగపుత్ర సంఘం వాళ్ళు మేమందరం కలిసిమెలిసి ఉన్నట్టుగా దీన్ని చేస్తున్నాం. వాళ్ళ తర వాళ్ళను కూడా దగ్గరలో ఉన్నారు.
మేము మీరు చెప్పండి చెప్పండి గంగపుత్రులు మేము గ్రామంలో కలిసి ఉన్నాం కాబట్టి
మేము సర్వసమ్మతితో ఎప్పుడు కలిసే ఉన్నాము. ఇలాంటి ఆరు బహిష్కరణలు లేవు.
వచ్చిన ఆరోపణలు కరెక్టా రాంగా ఖండిస్తున్నారు కదా.
రాంగ్ అది మేము ఖండిస్తున్నాం దాన్ని.
వీడీసీ తరపున మేము పూర్తిగా ఖండిస్తున్నాము. ఇప్పుడు ఈ వీడీసీ కొటార్మూర్ అనేది బహిష్కరణకి వ్యతిరేకం, ఎవరిని బహిష్కరించదు. అలాంటివి కూడా మేము ప్రోత్సహించము. మేమందరం కలిసిమెలిసి ఉన్నాము. కావాలని కొందరు కుట్రతోటి మా మధ్య మా మధ్య చిచ్చు పెడుతున్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి ఇలాంటి ఆరోపణలు మేము ఖండిస్తున్నాము. ఇలాంటి ఆరోపణలు దయచేసి చేయకండి. మా వీడీసీకున్న మా కొటార్మూర్ వీడీసీకున్న మంచి పేరుని చెడగొట్టకండి.